బయట వారందరూ కూడా ఎవరినైతే పిలిచామో అప్పుడే కార్యక్రమంలో అందరూ వెళ్ళి ఫోటో పొందొచ్చు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ఏలూరు నగర శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారు, ఏలూరు నగర మేయర్ గారు శ్రీ పెదబాబు గారు, పార్థసారథి గారు,
అశోక్ అన్నయ్య, ఏ సెల్ఫీ ఇటు రా.
చైర్మన్ మరియు గవర్నర్ శాసనసభ అధ్యక్షులు అందరికీ కూడా దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర కమిటీ తరఫున ప్రత్యేక ఆహ్వానం తెలియజేస్తున్నామండి.
ఓకే అన్న, అటుపక్క వెళ్ళు, అటుపక్క వెళ్ళు. నాగరాజు గారు కొద్దిగా నాగేశ్వరరావు
దయచేసి అందరూ కూడా చాలా వినయం వినమ్రతగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ఏలూరు నగర శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారు, సేపట్లో దక్షిణ వీధి శ్రీ గంగానమ్మ, ఆదిమహాలక్ష్మమ్మ, పోతురాజు బాబు, సుబ్రహ్మణ్యమ్మ వారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. వారికి.
అనిల్ గారు ఇటు తిరగండి, అనిల్ గారు ఇటు తిరగండి. పండు స్వామి, పండు స్వామి అలా పట్టుకుని ఒకసారి. అనిల్ గారు
చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా సమన్వయం పాటించండి. చక్కగా సార్ వస్తారు. ముందు అమ్మవారిని దర్శి సార్ ముందుగా అమ్మవారిని దర్శించి వస్తారు.
వెళ్ళండి మేడం, మీరు వెళ్ళిపోండి.
సర్వహుదః చందాం జగ్నిరే.
అందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా కొద్దిగా మీరందరూ కూడా సమన్వయం పాటించండి.
యమరాజः విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హన పరస్తాత్.
జాగ్రత్తగా ప్లీజ్ మీరందరూ కూడా చక్కగా చేయించండి. స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి
లక్ష్మీశ్చపత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్ర
నాయన కొద్దిగా మీడియా మిత్రులందరూ అయ్యన్న పాత్రుడు గారికి అఖండ స్వాగతం పలికిన దక్షిణ వీధి కమిటీ సభ్యులందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు.
ఓం శాంతి శాంతి శాంతి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా రమంతం హృదయారవిందే భవం భవానీ సహితం కరోమి. కర్పూర నీరాజనం దర్శయామి.
దర్శించుకుంటున్నారు. మీరందరూ కూడా సహకరించాలి. తర్వాత స్పీకర్ గారికి సన్మానం జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలి. కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగదాంబాయ నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర పుష్పార్ఘ్యం సమర్పయామి.
సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర మహోత్సవం ఏలూరిని కని విరిగని జాతరగా చేస్తూ ఉంటారు సార్. ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరని వినుకొండ అంకమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మి పోతురాజుల గారిని తీసుకువచ్చి ఏలూరు మొత్తం సంసారం ఈరోజు మన ఎంతో మంది పెద్దల్ని పంపించి వారిని గౌరవంగా చూడమని చెప్పడం జరిగింది.
అధ్యక్షులు అడ్డపి శ్రీని గారు, తెలవారి బ్రహ్మయ్య గారు,
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం వస్యశాం శ్రీమన్నందకటాక్షలబ్ధభవద్బ్రహ్మేంద్రగంగాధరాం వాం త్రైలోక్యవిడంబినీం సరసిజాం వందే ముకుందస్య ప్రసన్నా మమ సర్వ కళ్యాణః. అమ్మ ఒక్కసారి అందరూ కూడా సమన్వయం పాటించండి. సార్కి ఒక్కసారి కూర్చో, ఒక్కసారి
ఫోటో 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 ఇచ్చినా
ఒక్క హలో, అందరూ కూడా మీరందరూ ఎవరు రావద్దు నాన్న.
ఎవరు
కమిటీ సభ్యులు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, ఏడా చైర్మన్ గారు ఉన్నారు, మార్కెట్ చైర్మన్ గారు ఉన్నారు. ఒక రెండు నిమిషాలు సమన్వయం పాటించండి.
దర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర పోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజనిదోషిణి దుర్మద పోషిణి దుఃఖ వినాశిని.
నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ పండగ కమిటీ మెంబర్లు మన స్థానిక ఎమ్మెల్యే గారు ఉదయం నన్ను కలిశారు వచ్చి విజయవాడలో. వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేశారు నన్ను, అమ్మవారు ఆశీస్సులు తీసుకోండి బాగుంటుందని, మాకు నమ్మకమైన అమ్మవారు, మీరు వచ్చి ఆశీర్వాదం తీసుకుంటే బాగుంటుందని చెప్పి చెప్పారు. అంచేత నేను తప్పనిసరిగా వస్తానని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారిని చూశాను, చాలా బాగా చేస్తున్నారు, అందరూ భక్తిభావంతో చేస్తున్నారు. మరి మరి అమ్మవారి ఆశీస్సులు భక్తులకే కాదు, ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి, అలాగే ఈ రాష్ట్రానికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడి పూర్వం వైభవం తీసుకురావాలని చెప్పి అమ్మవారిని నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. కొంతమంది వ్యక్తులు రాక్షసులు లాంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పను కానీ మీ అందరికీ అర్థమై ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నో ఇబ్బందులు పడుతున్న ముందుకు నడిపిస్తుంటే అన్ని ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఎన్ని ఆటంకాలు సృష్టించినా ప్రజల తాలూకు ఆశీర్వాదం మాకుంది కూటమి ప్రభుత్వానికి, అలాగే అమ్మవారు ఆశీర్వాదం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా కష్టపడి నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని గాడి మీద పెట్టి మళ్ళీ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి అభివృద్ధి కార్యక్రమం చేసి మన రాబోయే తరం పిల్లలకి మంచి జరిగేలాగా చూడాలని చెప్పి అమ్మవారిని ఇప్పుడే కోరుకోవడం జరిగింది. అలాగే మేము కూడా కష్టపడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం కోసం మా సాయశక్తులు కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ మనం చేస్తున్నాం.